ఏంటి రూమ్ కోసం నేను కాల్ చేశాను టూ లైట్ చూసి.
అవును, పైన నెంబర్కే కాల్ చేశారా?
ఈ నెంబర్కే చేశాను.
అవునా? మీకు ఏ పోర్షన్ కావాలి? 1 BHKనా 2 BHKనా?
1 BHK చాలండి.
ఎంతమంది ఉంటారు? ఫ్యామిలీ, బ్యాచిలరా?
మేమా ఇద్దరమే ఉంటాం, నేను నా ఫ్రెండు.
ఎవరెవరు? ఫ్రెండా? అంటే అబ్బాయి అమ్మాయా?
అమ్మాయేనండి.
అమ్మాయినా? ఓకే, 5,000 ఉంది, 10,000 ఒకటి ఉంది, ఏది కావాలి మీకు?
5,000 చాలండి. 10,000 అంటే నాకు పని పాట ఏం లేదు, నేను రెంట్ కట్టుకోలేను.
అవునా? సరే, నా నంబర్ తీసుకోండి ఒకసారి.
మీ నెంబరా? అదేంటి ఈ నెంబర్ మీది కదా?
అది నాది కాదు. మీకు రూమ్ కావాలా వద్దా?
రూమ్ కావాలి.
మరి మీరు ఇద్దరు అది అది నా నంబర్ కాదు అది.
రూమ్ కావాలి కానీ మీ నెంబరే కదా అది, నేను కాల్ చేశాను, మాట్లాడాను.
మీరు ఫస్ట్ నంబర్ తీసుకోండి.
ఫస్ట్ నెంబర్ అంటే నేను ఫోన్ ఇంటికాడ వదిలేసా, ఛార్జింగ్ లేదని.
మరి ఎట్లా వచ్చారు?
ఏంటండి ఎట్లా వచ్చారు చేశారంటారు? మీ నెంబర్ కానప్పుడు ఇక్కడ నువ్వు ఎందుకున్నావు, నీకేం పని పాట లేదా?
మీరు ఇంత అందంగా ఉండేసరికల్లా నేను ఇక్కడ ఆగిపోయినా. మరి ఏం చేయమంటావు?
ఏంటి నేను అందంగా ఉన్నానంటావు?
మీకు రూమ్ కావాలా వద్దా? 1 BHK.
నేను అందంగా ఉన్నానో మందంగా ఉన్నానో నాకు తెలుసు, నువ్వేం నాకు పొగడ అవసరం లేదు, అర్థమవుతుందా? రూమ్ ఈరా బాబు అంటే నువ్వు పులిహోర కలుగుతావు, పులిహోర రాజా.
దా తీసుకెళ్తా.
ఏ పో, ఏం అవసరం లేదు, నేను ఈ బోర్డోడు వచ్చే వరకు ఇక్కడే ఉంటా, నేను ఎక్కడికి వెళ్ళను.
రూమ్ చూస్తావా? ఉండు, నేను వెళ్తా.
చూసారా, ఇలాంటి మోసాలు కూడా ఉంటాయి. రూమ్ రెంట్ అని చెప్పేసి ఈ బోర్డుకి ఫోన్ చేస్తే ఈడు నన్ను అగత్యం చేయాలని చూస్తున్నాడు, అన్యాయం చేయాలని చూస్తున్నాడు.
ఓ.
నేను ఊరుకుంటానా ఏంటి? కట్ చేసేస్తా.